జనగామ జిల్లా చిల్పూరు మండలం రాజవరం గ్రామానికి చెందిన గుండేలి కనకయ్య తండ్రి కొమరయ్య అను రైతు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజవరం గ్రామానికి చెందిన మారపల్లి భారతమ్మ భర్త లక్ష్మారెడ్డి వద్ద పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సర్వే నంబర్ అరవై మూడులో ఏడెకరాల ముప్పై ఆరు గుంటలతో పాటు సర్వే నంబర్ యాభైలో నాలుగు గుంటల భూమిని కొనుగోలు చేసి ఉన్నాడు ఆ సమయంలో అతని ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడంతో అట్టి భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోయాడు తదనంతరం లక్ష్మారెడ్డి చనిపోవడంతో అతని కుమారుడైన మారపల్లి విష్ణువర్ధన్ రెడ్డిని అట్టి భూమికి రిజిస్ట్రేషన్ చేయమని కోరగా పది లక్షలు డిమాండ్ చేశాడు దీంతో రైతు కనకయ్య నాలుగు లక్షలు ఇస్తానని అన్నప్పటికీ విష్ణువర్ధన్ రెడ్డి ఒప్పుకోలేదు ఈలోగా అప్పటి కేసీఆర్ ప్రభుత్వం సాదాబాయినామా ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తుండగా కనకయ్య తహసీల్దార్కు దరఖాస్తు చేసుకున్నాడు దీంతో తహసీల్దార్ మోకపైకి వచ్చి పరిశీలించి తెలంగాణ పాస్బుక్ను కనకయ్యకు అందించారు ఇదిలా ఉండగా కాజుపేటకు చెందిన మంద స్వరూప అమ్మాయిల భూమిని మార్పల్లి లక్ష్మారెడ్డి కుమారుడు ర్ధన్ రెడ్డి అమ్మకం చేశాడంటూ రెండు వేల ఇరవై సంవత్సరం నుండి రైతు కనకయ్యను ఇబ్బంది గురి చేస్తుంది అంతేకాకుండా ఈ నెల పదిహేడున ఆ రైతు భూమిలో సదరు మహిళ అక్రమంగా కనులు పాతించింది సంబంధిత రైతులు తనకు న్యాయం చేయాలంటూ రైతు కుటుంబం వేడుకుంటుంది నెల కనుక భూమి కొనుక్కున్నా ముప్పై సంవత్సరాలే నాకు మార్పిల్లి లస్వరెడ్డి పరదమ్మ పూయ్యం మీరు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ కనీలు వేసి నా దౌర్జన్యం చెప్తారు గుండాదాలగిరి చెప్తారు నేను కొనుక్కున్న సంవత్సరం చేస్తామని ఒక కార్లు వేసుకొని పడతారు అప్పుడప్పుడు బయరిచ్చిపోతారు వీళ్ళు వచ్చి కనీలు వేసే నిన్న నిన్న ఆరు గంటలకేసే ఎన్ని దగ్గర ఎప్పుడు ముప్పై సంవత్సరాలే ముప్పై సంవత్సరాలు అప్పైదే వ్యవసాయం నేనేస్తాను ఉన్న ఇప్పటిదాకా నేను మాడితోట పెట్టుకున్నా కొట్టకున్న ముప్పై సంవత్సరాలు ఆటో పంట నేనే పండించుకుంటాను నాకు తెలంగాణ పాస్బుక్ ఉంది నాకు పానీ ఉన్నది ఉన్నది భూమధ పేరు ఉంది పానీ తెచ్చుకున్నా అన్నీ ఉన్నాయి నాకు రైతు మంది పడుతుంది మార్పులు విష్ణువారెడ్డి మంద సరోపరా నేను వాళ్ళు ఇద్దరు నన్ను ఇబ్బంది పెడతాను వాళ్ళకి మరి మరి మార్పిల్ బాధ భాత నాకు అమ్మితే మరి ఆయనకు ఎవ్వలా మీద ఆమెకు నాకులది వంద సరిపోయి ఆయన ఆయన మంచి వస్తాను ఆయనకు నాకు పోయి ఆయన వస్తాను ఆరే కాలం ఆరికళం పోయా ముప్పై ఆరు గుంటలు అని వస్తాను నాకు ఆ తెలుదా నాకు తెలుదు ఆ విషయం నా మీద అరవై మూడు మొత్తం మొత్తం అరవై మూడు సరే ఒక నాలుగు గుంటలు యాభై సరే నా పేరు నరేష్ మా నాన్న పేరు కనకయ్య గుండెల్లి మాది రాజవరం గ్రామం చిల్పూర్ మండలం జంగం డిస్టిక్ వచ్చేసి ఇక్కడ ఎనిమిది ఎకరాలు తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది ఎకరాల భూమి ల్యాండ్ తీసుకోవడం జరిగింది లక్ష్మారెడ్డి ఉన్న పార్వతమ్మ వాళ్ళిద్దరి పేరు మీద ఉంటే మేము కొనుగోలు చేయడం జరిగింది అప్పుడు మీ మా నాయనకి ఏం తెలియదు ఇప్పుడు తీసుకొని ముప్పై ఏళ్ళు అవుతుంది రిజిస్ట్రేషన్ కొరకు వాళ్ళ నాయన చనిపోయిండు వాళ్ళ ఆయన చనిపోయాక రిజిస్ట్రేషన్ కొరకు వెళ్తే వాళ్ళ అబ్బాయి మమ్మల్ని పది లక్షలు డిమాండ్ చేసిండు డిమాండ్ చేయంగా అప్పటికి మేము కూడా ఒక నాలుగు లక్షల వరకు ఇస్తామని చెప్పినా కూడా మా మా వినలేదు ఈలోపు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ ఉండి సాధాబైనామా చేసుకోరంటే మేము డాక్యుమెంట్ ప్రకారంగా సాధా బయణామోలా చేసుకున్నాం మాకు తెలంగాణ నుంచి పాస్బుక్ వచ్చింది రైతు బంధు డబ్బులు కూడా పడ్డాయి ఇటు భూమి మీద క్రాఫ్ట్ లోన్ కూడా తీసుకున్నాము రెండు వేల పదిహేనులో ఈ విష్ణు వాళ్ళ అబ్బాయి విష్ణు అనేట వాళ్ళ పేరు వాళ్ళ అమ్మ పేరు నుండి ఈయన గిఫ్ట్ గిఫ్టెడ్ చేసుకొని ఇతను మా భూమిని వేరే టోళ్ళకు అమ్మడం జరిగింది ఈ వాళ్ళు వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఊరికే బెదిరిస్తున్నారు కూటనీకి కూడా వస్తున్నారు ఇక్కడికి వచ్చి కణిలు కూడా మమ్మల్ని బెదిరించి కణిలు కూడా నాడుతుండ్రు ఆమె కొనే సమయంలో మా నాయనను చూపెట్టి వాళ్ళు ఇక్కడ భూమికి జీతం ఉన్నారు అట్లా అని చెప్పి ఆమెకు అమ్మిండట కానీ మా నాయన ఇక్కడ జీతంగా లేదు చుట్టుపక్కల నలుగురు నాడికి కూడా మీరు విచారణ చేసుకోండి గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ మేము భూమి సాగు చేస్తున్నాము మీకు వచ్చి ఏ రైతు ఇవ్వాలని అడిగినా కూడా ఈ భూమి ఎవరుది అంటే అందరూ చెప్తారు ఊళ్ళే అలాగే మాకు సాధ భయాం చేసేటప్పుడు కూడా ఎంఆర్ఓ మేడం వచ్చి ఇక్కడికి వచ్చి తనకి చేసి అని చూసినాకనే మాకు రిజిస్ట్రేషన్ చేసింది ఇప్పుడు వీళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు ఇట్లా అధికారులు న్యాయం చేయగలరని మా బా మేము కోరుతున్నాం దయాకర్ అజ్మీరా దయాకర్ రాజవరం కీమాతండ ఇప్పుడు మా పక్కన ఉన్నటువంటి గుండెలు కనిక అయినటువంటి భూమి చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం మా భూమి కూడా పక్కనే ఉంది నేను చిన్నప్పటి నుంచి చూసిన ఆయన ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితమే కొనుక్కున్నాడు అతను ఆయన అప్పటి నుంచి సాగు అతనే చేస్తున్నాడు భూమి మొత్తం ఈ మధ్యలో ఎవరో వచ్చి మంద కృష్ణ మంద స్వరూప రాణి అని ఆమె మొన్న మొన్న వచ్చి నా భూమి నా భూమి అని వీళ్ళకు ఇబ్బంది పెడుతుంది ఆ విషయం ఆమెది అసలు భూమి విషయం ఆమె కానే కాదు ఆమెది మీది గుండెలు కనుక ఆయన అతను నేను చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆయనే సాగులో ఉన్నాడు నేను బాలమ్మే కొడుకును భోకిష్ట భూమి సారు యాదగిరి జగన్నాథం ముగ్గురు భాగాలు మొండయ్య మార్పల్లి విష్ణువర్ధన్ రెడ్డి బాబు లక్ష్మారెడ్డి వీళ్ళు ముగ్గురు అరుచుకున్నారు ఇవాళ్ళ భాగం వాళ్ళు తీసుకున్నారు అమ్ముకున్న మా భాగం మేము ఉంచుకున్నాం దుమనాయకు ఉంది దుమనాయకుడు ఉంచుకున్నాడు తర్వాత లక్ష్మారెడ్డి ఆయన ఫస్ట్ కనికాయ కమ్మిండు కనకాయ నాకు చిన్నప్పుడు తెలిసిన విషయం ఇది కనకాయ ఉన్నది నీ వాస్తవం అలా మా బాబు సంతం కూడా ఉన్నది మా బాబు పేరు బాణ మొండయ్య ఆయన సంతకం కూడా ఉన్నది దుమనాయకం సంతకం ఉన్నది వాళ్ళందరి సంతకాలు ఉన్నాయి ఇక్కడ లోకల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి సంతకాలు ఉన్నాయి ఇందు ఈయన కొన్నగా తర్వాత ఎస్సీ కార్పొరేషన్ కింద పది ఎకరాలు అనుకున్నాడు తర్వాత సొరంగం వచ్చింది ఇప్పుడు సొరంగం కింద ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఆగిపోయింది మిగతా ఆయనకు ఆయనకున్నది ఈయన ఎవరిది దున్నలేదు ఎవరు పోలేదు ఈయనే కమ్మినంటే ఈయనే ఉన్నాడు మా తోట కరువు పని కింద మా మా ఆర పథకం కింద మా తోట కూడా పెట్టుకున్నాడు ఆయనతో పాటు నేను కూడా మూడు ఎకరాల తోట పెట్టుకున్నా ఆయన పెట్టుకుని ఇప్పుడు చెట్టు కూడా పెద్దగా అయినాయి ఇంతవరకు ఎవరు రాలేదు ఇప్పుడు ఈమె ఒక్క ఆ లేడీస్ ఆమె వచ్చి మా భూమి అని చెప్పి ఆమె అబ్జెక్షన్ చేస్తుంది వీళ్ళని ఇబ్బంది పెడుతుంది